కామారెడ్డి జిల్లాలో ఇసుక అక్రమ తవ్వకాలపై ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు జారీ చేయటం చర్చకు దారితీసింది. అక్రమ మైనింగ్ వ్యవహారంపై ఇప్పటికే విచారణ నిర్వహించిన సర్కార్ 5 అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తొలగించడంతో పాటు కాంట్రాక్టర్స్ను బ్లాక్ లిస్టులో పెట్టింది. ప్రస్తుతం అమల్లో ఉన్న అగ్రిమెంట్స్ను రద్దు చేశారు. అయితే హైకోర్టు నివేదిక కోరటంతో అధికారులు మరింత లోతుగా విచారణ చేస్తున్నారు.
కామారెడ్డి జిల్లా బీర్కూరు శివారు మంజీరా నదిలో అనుమతులకు మించి ఇసుక తవ్వకాల వ్యవహారం హైకోర్టుకు చేరింది. బీర్కూరులోని 2, 3 క్వారీలలో పెద్ద ఎత్తున అక్రమంగా ఇసుక తోడేశారంటూ జుక్కల్కు చెందిన న్యాయవాది హైకోర్టు సీజేకు లేఖ రాశారు. ప్రజా ప్రయోజనాల వాద్యం కింద లేఖను స్వీకరించిన హైకోర్టు సంబంధిత శాఖల అధికారులకు నోటీసులు జారీ చేసింది. 4 వారాల్లో సమగ్ర నివేదిక సమర్పించాలని అధికారులను ఆదేశించింది. దీంతో రంగంలోకి దిగిన అధికారులు ఇసుక దందాపై సమగ్ర విచారణ చేపట్టారు. బిర్కూర్, బిచ్కుంద శివారుల్లో ఇసుక తవ్వకాలపై సమగ్ర నివేదిక సిద్ధం చేస్తున్నారు. 4 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాల్సి ఉండడంతో అధికారులు క్షేత్రస్థాయిలో విచారణ జరుపుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో మంజీరా పరీవాహక ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున ఇసుక అక్రమ రవాణా జరిగింది. ప్రభుత్వ పనుల పేరుతో అక్రమార్కులు ఇసుకను తోడేశారు. రోజుకు 25 నుంచి 30 లక్షల వరకు ఇసుక వ్యాపారం జరిగినట్టు ఆరోపణలొచ్చాయి. ఈ క్రమంలో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు తన నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ ఇసుక తవ్వకాలపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. సమగ్ర విచారణ జరిపిన సర్కార్ ఇసుక అక్రమ మైనింగ్పై కొరడా ఝుళిపించింది. 5 అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తొలగింపుతో పాటు కాంట్రాక్టర్లు, పట్టాదారులపై చర్యలు తీసుకుంది. ఇసుక కాంట్రాక్టర్లు తదుపరి టెండర్లలో పాల్గొనకుండా బ్లాక్ లిస్టులో పెట్టారు. ప్రస్తుతం అమలులో ఉన్న అగ్రిమెంట్లను రద్దు చేశారు. ఇసుక అక్రమ తవ్వకాలపై హైకోర్టు జోక్యం చేసుకోవడంతో ఇసుకాసురుల్లో అలజడి మొదలైంది. అక్రమ మైనింగ్కు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తప్పవని సమాచారం.